ధనుస్సు రాశి వారికి 10 గుండె pagile nijalu తెలియబోతున్నాయి. అయితే ఆ నిజాలు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అంతకంటే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ఇక వీడియోలోకి వెళితే రాశి చక్రంలో 9వ రాశి అయినటువంటిది ధనస్సు రాశి. వీరి యొక్క స్వభావం అనేది ఎలా ఉంటుంది అంటే గనక ధనస్సు రాశి వారి యొక్క స్వభావం చాలా దాన గుణంతో కూడి ఉంటుంది. ముఖ్యంగా వీరికి దైవభక్తి కూడా అధికంగా ఉంటుంది. నిజానికి ధనస్సు రాశి వారి స్వభావం అనేది చాలా నిజాయితీతో కూడుకున్నటువంటిది. ఎక్కువగా వీరు పూజా కార్యక్రమాలు, దాన ధర్మాలు వంటి కార్యక్రమాలలో పాల్గొంటూ ఉంటారు. ధనస్సు రాశి వారు ఎవరికైనా చాలా ఈజీగా అట్రాక్ట్ అవుతారు. అందరినీ చాలా ఈజీగా నమ్ముతూ ఉంటారు. ముఖ్యంగా కొంతమంది ధనస్సు రాశి వారి యొక్క జాతకాన్ని చూసుకున్నట్లు అయితే గనక వారు కొంతమందికి అతి త్వరగా ఆకర్షితులు అవుతూ ఉంటారు. అలాంటి వారి వల్ల కొన్ని ముప్పులు కూడా రావాల్సి వస్తుంది. ధనస్సు రాశి వారు ఆడవారిని అధికంగా నమ్మినట్లు అయితే వారికి ధన నష్టం అనేది జరుగుతుంది. ఎందుకంటే వారికి తెలియకుండానే వారి యొక్క మంచి మనస్సు, అంటే ధనస్సు రాశి వారు మంచి మనస్సుతో కలిగి ఉంటారు. ఎవరినైనా అయ్యో పాపం అన్నట్లుగా ఉంటారు. ఎవరైనా సహాయం అడిగితే లేదు కాదు అనకుండా వారికి ఉన్నంతలో ఖచ్చితంగా సహాయాన్ని చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. వారి యొక్క మంచితనమే కొన్ని కొన్నిసార్లు వారికి మోసం అనేది జరిగే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఒక స్త్రీ అనేవారు అంటే ఎవరైతే ధనస్సు రాశి వారి యొక్క పురుషులకి స్త్రీ యొక్క
మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని అలసిపోయి ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి ఫోన్ చేసి చూడండి. 24 గంటల్లోనే ఎటువంటి సమస్యకు అయినా పరిష్కారం లభిస్తుంది. అయితే శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం పండిత్ పవన్ నంబూదిరి కేరళ తాంత్రిక్ గురువు గారు చాలా అనుభవంతో వీరు పూజలు చేస్తూ ఉంటారు. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణము, ధనం నిలకడగా లేకపోవటం, మీ యొక్క ఎటువంటి సమస్యలు అయినా 24 గంటల్లో పరిష్కారం లభించును. వీరి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చి 9043637512. 100% ఎటువంటి సమస్యలకు అయినా 24 గంటల్లోనే పరిష్కారం లభించును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ అని కూడా చెప్పుకోవచ్చు. వీరు చాలా అనుభవంతో పూజలు చేస్తూ ఉన్నారు. నమ్మకంతో ఒక్కసారి గురువు గారికి ఫోన్ చేయండి. మీ యొక్క ప్రతి సమస్యకి కూడా 24 గంటల్లో పరిష్కారాన్ని పొందండి.
పరిచయం వల్ల ధనం అనేది అధికంగా ఖర్చు అయ్యే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ధనం అనేది నష్టపోయే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. కనుక వీరు ఎక్కువగా స్త్రీలకి ఆకర్షితులు అవుతూ ఉంటారు. ఇలా ఆకర్షితులు అవడమే కాకుండా వారి ధనంతో పాటు మళ్ళీ మోసపోయే అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. అదేవిధంగా స్త్రీలు కూడా, ధనుస్సు రాశి వారి యొక్క స్త్రీలు కూడా ప్రేమ విషయాలలో వీరు కూడా మోసపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అంతేకాదు వీరు కూడా దాన గుణం ఉంటుంది. అంతేకాదు వీరికి కూడా ఎవరైనా ఆపదలో ఉన్నారు అంటే మంచి చెడు వెనక ముందు ఆలోచించకుండా ఎక్కువగా ధనాన్ని ఖర్చు చేస్తూ ఉంటారు. వారి కోసమని ధనాన్ని వృధా చేస్తూ ఉంటారు. అలా ఎంతవరకు నిజం ఎంతవరకు అబద్ధం అని తెలుసుకోకుండా వీరు ఎవరైనా ఆపదలో ఉంటే అలా విచ్చలవిడిగా ఖర్చు చేయటం అనేది ముందుగా మానుకోవాలి. ఎవరికైనా ఏదైనా ఇచ్చేటప్పుడు, ముఖ్యంగా ధన రూపంలో ఎవరికైనా ఏదైనా ఇచ్చేటప్పుడు ఖచ్చితంగా 1కి 10 సార్లు ఆలోచిస్తూ ఉండాలి. అంతేకాదు అది అప్పు విషయంలోనైనా లేదా ఇంకా ఏదైనా పెట్టుబడులు అయినా లేదా ఎవరికోసమైనా ఖర్చు చేస్తున్నా సరే అది మీకు కరెక్ట్ అనిపిస్తేనే చేయండి. లేదు మీరు అధికంగా ఖర్చు చేస్తున్నట్లు మీకు అనిపిస్తే కాస్త వెనకడుగు వేయటమే మంచి ఫలితాలను ఇస్తుంది. ఇక ధనస్సు రాశి వారు ఎప్పుడూ కూడా ఎవరిని అధికంగా నమ్మకూడదు. నిజానికి వీరి యొక్క మనస్తత్వం అనేది కొద్దిగా కష్టంలో ఉన్నా తట్టుకోలేరు. కానీ ఎదుటివారు మాత్రం మీకు తెలియకుండానే మిమ్మల్ని మోసం చేస్తూ ఉంటారు. వారి యొక్క నటన అనేది మీ దగ్గర అధికంగా ప్రస్తావిస్తూ ఉంటారు. అంతేకాదు వారి నటన ప్రభావాన్ని మీపైన ప్రయోగిస్తూ ఉంటారు. వారు ఎక్కువగా నటిస్తూ ఉంటారు. మీ ముందు ముసలి కన్నీళ్లు కారుస్తూ ఉంటారు. అలాంటి వారిని ప్రాణం పోయినా నమ్మకూడదు. అలాంటి వారు ఎవరో గ్రహించుకోవాలి. ఒకవేళ మీకు మిమ్మల్ని మీరు అంటే మిమ్మల్ని నిజాయితీగానే మీ పట్ల నిజాయితీగానే ప్రేమ భావంతో కలిగి ఉన్నట్లు అయితే వారి యొక్క స్వభావం ఎలా ఉంటుంది, లేదా మిమ్మల్ని మోసం చేసే వారి యొక్క స్వభావం ఎలా ఉంటుంది అనే విషయంలో కాస్త దృష్టి పెట్టడం అనేది చాలా అవసరం. ఈ ధనస్సు వారు ఖచ్చితంగా అనవసరమైన ఖర్చులు చేయటం అనేది మానుకోవాలి. వీరు ఎవరి పట్లైనా ఆకర్షణ అనేది అంటే ఆకర్షిస్తూ ఉంటారు వీరిని చాలామంది. అలా ఆకర్షణకు గురి కాబోయే ముందు అది నిజమా కాదా, లేదా అది ఖచ్చితంగా వర్కౌట్ అవుతుందా కాదా, అయితే అక్కడ ఖచ్చితంగా మీకు నిజాయితీ ఉందా లేదా అనేది మీరు ఖచ్చితంగా గ్రహించుకోవాల్సి ఉంటుంది. మీరు అందరి పట్ల సులభంగా ఆకర్షితులు కావటం కానీ, అనవసరంగా అలా ఆకర్షణీయం అవడమే కాకుండా దానివల్ల మీరు డబ్బులు కూడా ఖర్చు పెట్టడం కానీ, అనవసర ఖర్చులు పెంచుకోవటం కానీ చేయటం ఉత్తమం కాదు. నిజానికి మీరు అనుకుంటే ఏదైనా సాధించగలిగేటటువంటి స్వభావం కలిగినటువంటి వారు. మీరు ఏదైనా ఒక పనిని అనుకుంటే ఆ పనిని ఖచ్చితంగా 6 100 అయినా 100 6 అయినా విజయాన్ని సాధించి తీరుతారు. ఆ పనిని సాధించి తీరుతారు. అందులో గొప్ప విజయంతో పాటు చుట్టుప్రక్కల వారి యొక్క ప్రశంసలను కూడా పొందుతారు. మీరు చేసే ప్రతి పనిలో కూడా అంకిత భావం అధికంగా ఉంటుంది. మీరు ఎక్కువ కష్టపడుతూ ఉంటారు. కష్టపడి మంచి గుర్తింపును సమాజంలో పొందుతూ ఉంటారు. కష్టపడే స్వభావులు. అంతేకాదు మీ కష్టానికి తగిన ప్రతిఫలం కూడా మీకు అతి త్వరగా వస్తుంది. ముఖ్యంగా ఈ ధనస్సు రాశి వారిపైన Shivanugraham, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అధికంగా ఉంటుంది.
అలానే మీరు ఎప్పుడైనా మానసిక ఒత్తిడికి గురి అయినట్లు అయితే పరమశివుణ్ణి ధ్యానించండి. పరమశివుని ధ్యానంలో ఉండండి. ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపించుకోండి. అలానే లక్ష్మీదేవి యొక్క అష్టోత్తరాలు చదవండి. అమ్మవారి యొక్క నామస్మరణ చేయండి. ఇలా చేయటం వల్ల మీకు మానసిక ప్రశాంతత కలుగుతుంది, మానసిక ఒత్తిడి దూరమైపోతుంది. ఈ ధనుస్సు రాశి వారు పరమశివుని అంశతో ఉంటారు. పరమశివుని అనుగ్రహం వీరిపై ఎల్లవేళలా ఉంటుంది. అంతేకాదు, మీరు ఎలాంటి చిక్కుళ్ళు ఆపదల్లో మీరు చిక్కకుండా ఉండాలి అన్నా సరే ప్రతినిత్యము శివనామస్మరణ చేయాలి. ప్రతి సోమ శనివారం పరమశివుణ్ణి అభిషేకించాలి. అంతేకాదు, ఈ ధనస్సు రాశి వారి పట్టుదల అనేది చాలా గొప్పది. వీరి యొక్క పట్టుదలతో వీరు ఏదైనా సాధించగల శక్తి సామర్థ్యాన్ని కలిగి ఉన్నవారు. అంతేకాదు, ఈ ధనస్సు రాశి వారు ఏదైనా పనిని కానీ లేదా ఏదైనా ఒక వస్తువుని కానీ కొనాలి అనుకున్నా, లేదైనా అంటే ఏదైనా సరే అది ఎంత హార్డుగా ఉన్నా, ఎంత అందనంత దూరంలో ఉన్నా సరే వీరు పట్టుబట్టి ఖచ్చితంగా సాధించగల శక్తిని కలిగి ఉన్నవారు. కనుక ఎవరికైనా కొత్తగా ఉద్యోగ అవకాశాలు కావాలి అన్నా, ఉద్యోగంలో మంచి పేరు ప్రతిష్ట పొందాలి అన్నా, లేదా మీ పనితీరు 10 మంది మెచ్చుకోవాలి అన్నా మీరు ఖచ్చితంగా కష్టపడి అంకిత భావంతో పనిచేయండి. ఇలా మీ పట్టుదల అలానే మీ యొక్క వ్యక్తిత్వం అనేది మీ పనిలో చూపించండి. అంతేకాని అనవసరంగా ఇతరుల పట్ల ఆకర్షితులు అవడం కానీ, అనవసరంగా డబ్బుని వృధా చేసుకోవడం కానీ చేయడం మీకు అసలు కలిసి రాదు అని చెప్పుకోవచ్చు. అంతేకాదు, ఎవరైనా పరిచయమైనప్పుడు వారికి ఎంతలో ఉండాలో అంతలో మాత్రమే ఉండగలిగితే చాలా మంచిది. ఎందుకంటే మీరు అనవసరంగా ఎక్కువగా పరిచయం పెంచుకొని మీ యొక్క రహస్యాలను కూడా చెప్పటం వల్ల మీకు ముందు ముందు ముప్పులు ఎదురయ్యే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. వారు మంచివారే కదా, వారి యొక్క స్వభావాన్ని మనతో పంచుకుంటున్నారు కదా, మనం కూడా మన యొక్క స్వభావాన్ని పంచుకోవడంలో తప్పేంటి అని మీరు భావించి వారితో డీప్గా వెళ్ళి మీ యొక్క రహస్యాలను చెప్పుకోవటం అనేది ఇది మీకు కలిసి రాదు అని చెప్పుకోవచ్చు. ఎవరైనా సరే వారు ఎంత ప్రాణ స్నేహితులు అయినా సరే వారితో ఎంతలా ఉండాలో అంతలో నడుచుకోవటమే మీకు మంచి ఫలితాలను తెచ్చిపెడుతుంది. అంతేకాదు, ఎవరైనా సరే మీరు డబ్బు విషయంలో వారిని ఎంతలో ఉంచాలనో అంతలోనే ఉంచాలి. ధనపరంగా మీరు ఖచ్చితంగా మీకు అంటే ఎప్పుడైనా మీకు ధన నష్టం కలగకుండా ఉండాలి అంటే గనక ఈ యొక్క అంశాలను గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. ధనస్సు రాశి వారు ఖచ్చితంగా అంటే వీరు చేసేవి పుణ్య కార్యక్రమాలు కనుక వీరికి దైవానుగ్రహం ఎల్లవేళలా ఉంటుంది. వీరు చేసే కొన్ని పుణ్య కార్యకలాపాలు అనేవి వీరికి అత్యంత పుణ్యాన్ని తెచ్చిపెడతాయి. అంటే అన్నదానం, డబ్బు దానం, వస్త్రదానం కొన్నిసార్లు చేయటం, లేదా పూజలు చేయటం, లేదా పరిహారాలు చేయటం వంటివి వీరికి మంచి ఫలితాన్ని ఇస్తాయి. అంతేకాదు, వీరు తక్కువ పూజతోని ఎక్కువ ఫలితాన్ని పొందగలుగుతారు. ఎందుకంటే వీరు పుణ్యాత్ములు అని చెప్పుకోవచ్చు. ధనస్సు రాశి వారు ఎక్కువగా పుణ్యాలు చేస్తూ ఉంటారు. ఆ పుణ్యం అనేది వీరికి, వీరి కుటుంబానికి, వీరి పిల్లలకి ఎక్కువగా తగులుతూ ఉంటుంది. అంటే ఆ పుణ్యం వల్ల వీరు ఎప్పుడూ కూడా సంతోషంగా ఉంటారు. అనుకోని సమస్యలు కొన్ని గ్రహస్థితుల వల్ల, అంటే గ్రహాల మార్పుల వల్ల కావచ్చు, లేదా గ్రహాలు కొన్నిసార్లు అనుకూలించకపోవటం కావచ్చు, కొన్ని చిన్న చిన్న మనస్పర్ధాలు, అలానే కొన్ని చిన్న చిన్న సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. అలాంటి వాటిని కూడా మీరు మీ యొక్క గట్టి ధైర్యం, వీరు ధైర్యవంతులు కూడా, వీరు ఎంత పట్టుదలతో ఉంటారో అంత ధైర్యంగా కూడా ఉంటారు. అన్నింటినీ కూడా ఎంతో సులువుగా ఎదుర్కొనే అంత గట్టి ధైర్యం, నమ్మకం వీరికి ఉంటుంది. కనుక వీరికి ప్రతీది కూడా అన్నింటిలో విజయం కలుగుతుంది. వీరిని ఎవరు ఎన్ని విధాలుగా మాటలు అన్నా సరే భరించే శక్తి సామర్థ్యాలు అనేవి ధనుస్సు రాశి వారిలో ఉంటాయి. కనుక ఆ యొక్క శక్తి సామర్థ్యాలు అనేవి వీరిని అందరంత ఎత్తుకి ఎదిగేలాగా అవి తోడ్పడుతూ ఉంటాయి. ఇక దైవనామస్మరణం వచ్చి ఓం నమ శివాయ అనుకోవాలి. అదేవిధంగా పరమశివుణ్ణి అభిషేకించాలి. ఇలా చేస్తే ధనస్సు రాశి వారికి రాబోయే సమస్యల నుండి కూడా విముక్తి కలుగుతుంది. సమస్యలు అనేవి తొలగిపోతాయి. వీరికి అన్ని విధాలుగా కూడా మేలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. తెలుసుకున్నారు కదా ధనస్సు రాశి వారికి ఏ విధంగా ముప్పు జరగనుంది అని. ధనపరంగా మాత్రం అంటే డబ్బు పరంగా మీరు ఖర్చు పెట్టేటప్పుడు ఆచితూచి ఆలోచించి ఖర్చు పెట్టవలసి ఉంటుంది. అనవసరంగా ఎవరిని నమ్మి డబ్బులు ఇవ్వకూడదు. డబ్బు విషయంలో జాగ్రత్తలు పాటించడం ఉత్తమ ఫలితాలను ఇస్తుంది. భవిష్యత్ ప్రణాళికల కోసమని మీరు డబ్బుని సేవ్ చేయటం అది మీకు ఉత్తమ ఫలితాలను ఇస్తుంది. ఫ్యూచర్లో అది మీకు మంచి చేయడానికి, మీకు ఎక్కడ ఏమీ లేదు అనుకున్న సమయంలో ఆ డబ్బు మీకు అంటే మీరు ఏదైతే ఫ్యూచర్ ప్లానింగ్స్ కోసమని సేవ్ చేస్తున్నారో ఆ మనీ అనేది మీకు అద్భుతంగా ఉపయోగపడుతుంది అని చెప్పుకోవచ్చు. ఇక మీరు ఆ యొక్క ఇన్వెస్ట్మెంట్లు కానీ లేదా ఎక్కడైనా ఏదైనా పెట్టుబడులు పెట్టే సమయంలో ఖచ్చితంగా అనుభవజ్ఞులను అడిగి తెలుసుకొని పెట్టుబడులు పెట్టడం అనేది మంచి ఫలితాలను ఇస్తుంది. ఇక ధనస్సు రాశి వారు ప్రతినిత్యము శివనామస్మరణ, లక్ష్మీదేవి యొక్క నామస్మరణ చేసుకోవటం మంచి ఫలితాలను ఇస్తుంది. అలానే వీరికి ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. ఇక తెలుసుకున్నారు కదా ధనస్సు రాశి వారి యొక్క స్వభావం ఎలా ఉంటుంది అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.